నిన్ను నిన్నుగా ఇష్టపడేవారు తెలిపే ముఖ్యమైన మూడు సంకేతాలు ఏంటో నీకు తెలుసా? పొగిడేవాళ్ళు మీ చుట్టూ ఉంటే మీరు గెలిచినట్టు కాదు. తిట్టేవాళ్ళు మీ పక్కన ఉంటే మీరు ఓడిపోయినట్లు కాదు. ఒక ఆలోచన నిన్ను నిద్రపోనివ్వడం లేదు అంటే అది నువ్వు సాధించాల్సిందైనా అయి ఉండాలి, లేదా బాధించేదైనా అయి ఉండాలి. గుర్తుంచుకో. రెయిన్బో ఒకేసారి ఏడు రంగులు చూపిస్తుంది, కానీ మనిషి మాత్రం సమయాన్ని బట్టి ఒక్కో రంగును బయటికి చూపిస్తాడు. నిజమే కదా? నీ వెనుక నిలబడ్డ వారందరూ నీ వాళ్లే అని గుడ్డిగా నమ్మకు. వారిలో ఎంతమంది మీ వైపు ఉన్నారన్నది నీకు కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది. కాస్త జాగ్రత్తగా ఉండు. పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్లు తాగడం మేలంటారు. లేని దానికోసం పరిగెత్తడం కంటే ఉన్నదానితో తృప్తి పడడమే నువ్వు నేర్చుకోవాలి. నీ పరిమితికి మించిన ప్రేమ, నీ నియంత్రణలో లేని ఆవేశం నీ జీవితాన్ని దుఃఖం వైపు తీసుకెళ్తాయి. జాగ్రత్త. నువ్వు భయంతో ఏ పని చేసినా పరిపూర్ణత సాధించలేవు. వివేకంతో చేసిన పని ఏదైనా సరే ఖచ్చితంగా నీకు ఫలితాన్ని అందిస్తుంది. ఒక అబద్ధం చెప్పడం వలన కోల్పోయిన నమ్మకం వెయ్యి నిజాలు చెప్పినా రాదు అని తెలుసుకో. నీ వాళ్ళు అనుకునే వారిని ఏకాంతంగా నిందించండి, బహిరంగంగా ప్రశంసించండి. నువ్వు గెలవాలి అంటే కష్టంతో పాటు కాస్త కసి కూడా ఉండాలి. జీవితంపై ఆశతో కాదు, కసితో బ్రతకాలి. దెబ్బ దెబ్బకి నువ్వు మంచిగా ఉండాలి. ఇష్టం లేదని ఎవరూ నీతో ప్రత్యేకించి చెప్పరు. వాళ్ళ ప్రవర్తన బట్టి నువ్వే తెలుసుకోవాలి. కొన్నిసార్లు కాలం చేసిన గాయాల కంటే మన వాళ్ళు చేసిన గాయాలకే బాధ ఎక్కువగా ఉంటుంది. సంతోషాన్ని అందరూ ఇస్తారు, కానీ బాధ మాత్రం బాగా నమ్మిన వాళ్లే ఇస్తారు. జాగ్రత్త. నువ్వు మానసికంగా కృంగిపోవడం మొదలు పెడితే చీమ దోమ కూడా నీ మీద ఆధిపత్యం వహిస్తాయి. విజయాలకు మూలం నీ మనసు. నీ మనసు శాంతంగా నిబ్బరంగా ఉంటే ఎలాంటి చింత నీకు ఉండదు. గుర్తుంచుకో. కొందరి మనసు అందరినీ ఇష్టపడదు. ఒక్కసారి ఇష్టపడితే మాత్రం ప్రాణం పోయినా సరే అస్సలు వదలదు. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచండి. ఎందుకంటే విలువ ఇస్తే చివరికి నువ్వే దూరం అయిపోవాలి. నీకు విలువ ఇవ్వని వాళ్ళకి నువ్వు నెత్తిన పెట్టుకుంటే చివరికి వాళ్లే నిన్ను పాతాళానికి తొక్కేస్తారు అని తెలుసుకో. నన్ను చులకనగా చూసేంత ధైర్యం నీకు ఉంటే నీ బంధాన్ని తెంచేసుకునేంత ఆత్మగౌరవం నాకు ఉంది. విషాన్ని ఎన్నిసార్లు వడబోసినా అది అమృతం అవ్వదు. అర్థమవుతుంది కదా? జాగ్రత్తగా ఉండండి. ఎగతాళిగా నవ్వే వాళ్ళని నవ్వని, అసూయతో ఏడ్చే వాళ్ళని ఏడవని. నువ్వు మాత్రం నీలోనే ఉండు. ఏదో ఒకరోజు నవ్విన వాళ్లే, ఏడ్చిన వాళ్లే నీ సాయం కోసం నీ కాళ్ల దగ్గరికి వస్తారని తెలుసుకో.
మనం వినేటప్పుడు వినయంగా ఉండాలి, మాట్లాడేటప్పుడు మర్యాదగా ఉండాలి, అడిగేటప్పుడు ఆప్యాయతతో అడగాలి, సమాధానం మాత్రం సంస్కారంతో చెప్పాలి అని తెలుసుకోవాలి. గెలిచినప్పుడు పది మందికి ఆనందంగా చెప్పుకునే వ్యక్తి, ఓడినప్పుడు భుజాలపై తట్టి గెలుస్తావులే అని దగ్గరికి హత్తుకునే వ్యక్తి జీవితంలో ఒక్కరున్నా చాలు. మీకంటూ ఏమీ లేనప్పుడు ఎవరైతే మీ వెంట ఉన్నారో వారిని ఎప్పుడూ జీవితంలో అస్సలు మర్చిపోకండి. జీవితం అంటే ఒక సమస్య నుంచి మరొక సమస్యకు ప్రయాణం మాత్రమే. ఏ సమస్యలు లేని జీవితమే ఉండదు. మనమేంటో మనకి తెలిస్తే చాలు, ప్రతి అడ్డమైన వాళ్ళకి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. కళ్ళు నెత్తికెక్కినప్పుడు పాము తన గుడ్లను తానే పొడుచుకొని తిన్నట్లు ఒక వ్యక్తికి డబ్బు కర్వం తలకెక్కితే తన వాళ్లను తానే చేతులారా దూరం చేసుకుంటారు. మాట్లాడిన ప్రతిసారి మాటల్లో తప్పునే వెతుకుతున్నారు కానీ మనసులో ఉన్న ప్రేమని మాత్రం అస్సలు అర్థం చేసుకోరు. నువ్వు గెలిచే వరకు నీ కథ ఎవ్వరికీ అవసరం లేదు, ఎవ్వరూ వినిపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా ముందు నువ్వు గెలిచి చూపించాలి. రాసిన రాతకి చేసే ప్రయత్నానికి మధ్య జరిగే యుద్ధమే జీవితం అంటే. జీవితంలో ఎవరు ఎవరు ఎవరిని పూర్తిగా అర్థం చేసుకోలేరు. అలా అర్థం చేసుకుంటే ఎవ్వరు ఎవరికీ కూడా దూరం అవ్వరు. కాలం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు. తల పొగరుతో తిరిగిన వాణ్ణి తల దించుకునేలా చేస్తుంది. బ్రతికిన వాణ్ణి తల దించుకుని ధైర్యంగా బ్రతికేలా చేస్తుంది. నవ్విన వారిని ఏడిపిస్తుంది, ఏడ్చిన వారిని నవ్వేలా చేస్తుంది. కాలం చేతిలో అందరూ కీలుబొమ్మలమే. ఎదుటి వ్యక్తిని వేలెత్తి చూపే ముందు నీ ప్రవర్తన ఎలా ఉందో తెలుసుకో. నీ మాట తీరు ఎలా ఉందో ముందు నువ్వు ఊహించుకో. నీలో ఎన్నో తప్పులు పెట్టుకుని ఎదుటి వ్యక్తిని విమర్శించే హక్కు నీకు లేదు అని నువ్వు గుర్తుంచుకోవాలి. ఎవరు చూసినా చూడకపోయినా కాలం, ఆ భగవంతుడు మనం చేసే తప్పులన్నీ చూస్తూనే ఉంటారు. వాటికి ఏదో ఒకరోజు మనం సమాధానం చెప్పాల్సిందే. మనం కావాలి అన్నా తిరిగి రానిది గతం, వద్దనుకున్నా వచ్చేది మరణం. ఎంత ఉన్నా చాలనిది ధనం, ఎంత ఖర్చు పెట్టినా కొనలేనిది విలువైన స్నేహం. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకండి, అది మీ మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏం జరిగినా సరే దైవ నిర్ణయం అని భావించండి. మనసు లేని మనుషులు మన చుట్టూ ఉన్నంత వరకు మనసున్న మనుషులకు మానసిక బాధ తప్పదు. ధీరుడు ఎప్పుడూ కూడా తనకు కావాల్సింది స్వయంగా సాధించుకుంటాడు. ఒకరి నుంచి తీసుకోవాలి అని చెప్పి ఎప్పుడూ అనుకోడు. ఎక్కువగా పట్టించుకుంటే ప్రతి ఒక్కటి బాధిస్తుంది. అందుకే కొన్నిటిని వదిలేస్తేనే ప్రశాంతంగా ఉండగలం. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్నవాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఆనందంగా ఉండలేని వాళ్ళు లేని వాటి గురించి మాత్రమే అనుకుంటూ ఉంటారు.
ఒక వృత్తిలో మంచి స్థాయికి చేరుకోవాలి అంటే ముందు ఆ పని మీద నీకు ఇష్టం ఉండాలి. వ్యక్తిత్వం అనేది దీపంలా ఉండాలి. ఆ దీపం పూరి గుడిసెలో అయినా ఇంద్రభవనంలో అయినా ఒకేలా వెలుగునిస్తుంది అని తెలుసుకో. గుర్తుంచుకో, అసూయతో బ్రతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన స్నేహితులు ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు. మనది కానిది అంగుళం అవతల ఉన్నా తీసుకోకూడదు. మనదైనది సప్త సముద్రాల అవతల ఉన్నా దక్కించుకోవాలి. పరిస్థితులు చూసే వాళ్ళకి ఒకలాగా, అనుభవించే వాళ్ళకి ఒకలాగా కనిపిస్తాయి. అనుభవించే వారికి ఉన్నంత బాధ చూసే వాళ్ళకి ఉండదు. విలువ తెలుసుకోలేనోడు ఎప్పటికీ సంపాదించుకోలేడు. ఒకవేళ సంపాదించినా నిలబెట్టుకోలేరు. కష్టపడి సాధించుకున్నోడు వృధా చేయలేడు. ఒకవేళ వృధా చేసినా తిరిగి సంపాదించుకోగలడు. అది డబ్బైనా సరే, స్నేహమైనా సరే. మనం కొన్ని కొన్ని విషయాలను పట్టించుకోకుండా ఉంటేనే ప్రశాంతంగా ఉండగలం. డబ్బు అనేది మహావృక్షం లాంటిది. దాని క్రిందకు వెళ్ళాక నీ నీడే నీకు కనబడదు. ఇక నీ చుట్టూ ఉన్న వాళ్ళు అస్సలు కనబడరు. డబ్బు దగ్గర ప్రతి ఒక్కరూ స్వార్థపరుడే. గంధపు చెట్టు తనను నరికే గొడ్డలికి కూడా సువాసనను అందిస్తుంది. అలానే మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి తన్ను దూషించే వారికి కూడా మంచే చేస్తారు. నువ్వు ఏ విషయమైనా సరే ప్రత్యక్షంగా చూడకుండా ఎవరో చెప్పిన మాటలు విని సన్నిహితులపైన బంధువులపైన అస్సలు విమర్శలు చేయకూడదు. మనిషిలో లోపాలు ఉన్నట్లయితే ఎలా అయినా సరిచేసుకోవచ్చు, కానీ మనసులో ఉంటే మాత్రం అస్సలు కుదరదు. ఎదురు దెబ్బ తగిలినప్పుడు తొందరపడకండి, ఆగి ఆలోచించండి. జీవితం నీకేదో నేర్పించడానికి ప్రయత్నిస్తుంది అని మీరు గ్రహించండి. మిమ్మల్ని తిడుతూ ఉంటే మోగవాడిలా ఉండండి, పొగుడుతుంటే చెవిటివాడిలా ఉండండి. అర్థమైంది కదా? ఎప్పుడు కూడా ధైర్యంగా ప్రశాంతంగా ఉండండి. నిన్ను నిన్నుగా ప్రేమించే వాళ్ళు ఎప్పుడు తెలిపే ముఖ్యమైన మూడు విషయాలు ఏంటో తెలుసా? ఏమీ లేకపోయినా కూడా ఏదో ఒక సందర్భంలో మీతో మాట్లాడాలి అని అనుకోవడం, మీతో ఏ ఎలాంటి పరిచయము ఎలాంటి ఫంక్షన్లు ఏమీ లేకపోయినా సరే మిమ్మల్ని కలుసుకోవాలి అని ఆశపడడం, ఇంకా కూడా మీరు ఏమన్నా సరే వారు పట్టించుకోకపోవడం. ఈ మూడు విషయాలు ఎక్కువగా జరిగేది భార్యాభర్తల బంధంలో మాత్రమే అని తెలుసుకోండి. ఎందుకంటే ఎప్పుడైతే మనం మన బంధాన్ని నమ్మడం మొదలు పెడతామో ఆ క్షణం నుంచి మన జీవితం ఎంతో సంతోషంగా అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి విషయాల్లోనూ ఎవరో కోసం మీ బంధాన్ని మీరు దూరం చేసుకోకండి. సంతోషంగా మీ బంధంతో జీవించండి. అర్థమైంది కదా? Thanks for watching friends.